Andhra Pradesh Union of Working Journalist Association అరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అనపర్తి శాసనసభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి సమాజంలో ప్రజలకు ప్రభుత్వ పథకాల గురించి, అభివృద్ధి పనుల గురించి తెలియచేయడంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో ముఖ్యమైనదని, కొన్నిసార్లు వార్తలు ప్రచురించే సమయంలో కొన్ని తప్పులు వస్తున్నాయని, వాటిని సరిదిద్దుకుని ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా ఉంటూ మెరుగైన సమాజం ఏర్పాటుకు ప్రతి జర్నలిస్టు తమ వంతు కృషి చేయాలని తెలిపారు. అనంతరం Andhra Pradesh Union of Working Journalist Association senior జర్నలిస్టులు యాదగిరి, కేసీసీ రాజేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు సీనియర్ జర్నలిస్టు స్వాతి ప్రసాద్ దుర్రానిలను సత్కరించారు. అనంతరం అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని యూనియన్ సభ్యులు, నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా Andhra Pradesh Union of Working Journalist Association సభ్యులు, నాయకులు, పెదపూడి మండల జనసేన నాయకులు రావాడ నాగు తదితరులు పాల్గొన్నారు.
ఆఖరి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక కార్యక్రమానికి హాజరు సరిగా మీడియా మిత్రులు అంటే మా తండ్రి గారి దగ్గర నుంచి కూడా ముఖ్యంగా మీడియా రంగంలో అనేక మంది మార్పులు రావడం జరిగింది ఆనాటి ఈనాటి. అయినప్పటికీ కూడా మీరు ఎంతో వ్యయప్రయాసం వచ్చి ఒక వార్త మీకు కవర్ చేయాలి అంటే మీరు పడే శ్రమ కానీ, మీరు పడే ఇబ్బందులు కానీ అందరికీ తెలుసు. అన్ని ఇబ్బందులు పడినా దానివల్ల మీకు వచ్చే రెమ్యూనరేషన్ అనేది అతి తక్కువ. ఆ నిజాయితీతో ఖచ్చితంగా వార్త ఇచ్చే ఆత్మసంతృప్తి ముందు ఆ రెమ్యూనరేషన్ ఉండదు అనేది కూడా వాస్తవం. అటువంటి ఆత్మసంతృప్తి కోసం మీరు అందరూ పనిచేయడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ అటువంటి ఆత్మసంతృప్తి పొందే సమయంలో మీరు దానివల్ల పడే ఇబ్బందులు కూడా అనేక రకమైన బ్లాక్మెయిల్స్ కానీ, ఇంకొక విధంగా కానీ, ఇంకొక విధంగా కానీ వాళ్ళందరినీ భయపెట్టే పరిస్థితి ఉంటారు. అటువంటి వాటికి ఎదురు తిరిగి నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా మీరు వార్తా సేకరణ చేయడమే కాకుండా వాటిని పబ్లిష్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అటువంటి నేపథ్యంలో ఈరోజు అద్భుతంగా పనిచేయడం జరుగుతూ ఉంది. కలకాలం కొనసాగాలి. అదేవిధంగా ముఖ్యంగా మీడియా రంగంలో చూసినప్పుడు సీనియర్స్ వార్తలు రాయడంలో కానీ, లేదా ఒక ఎనాలిసిస్ రాయడంలో కానీ, లేకపోతే విశ్లేషణ విషయంలో కానీ అత్యద్భుతంగా ఉండే ప్రక్రియ నుంచి ఇవాళ స్థానికంగా కొంత లోటు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా సీనియర్స్ నేను కోరుకునేది ఏంటంటే, ఇవాళ యువత అనేక మంది ఈ రంగంలో వస్తూ ఉన్నారు. వారికి సరైన విధానంలో తర్ఫీదు ఇవ్వడం కూడా చాలా మంచిది. ఈ APUWJ ఆధ్వర్యంలో అటువంటి తర్ఫీదు కార్యక్రమాలు, శిక్షణా కార్యక్రమాలు కూడా ఇచ్చినట్టయితే నూతనంగా ఈ రంగంలో వచ్చిన వారు ఏ విధమైన విధానంలో విశ్లేషణ చేయాలి, ఏ విధమైన విధానంలో వార్తలు రాయాలని కూడా సంపూర్ణమైన ఒక అవగాహన చేసుకున్న తద్వారా అత్యద్భుతమైన ఆర్టికల్స్ కానీ ఇవ్వడం వీలవుతాం. ఇటీవల కాలంలో మా దగ్గర కూడా నేను చెప్పాను, మేము ఏదైతే సోషల్ మీడియాలో ఒక చిన్న స్క్రిప్ట్ రాసి మేము అటెండ్ అయిన ప్రోగ్రామ్స్ పెడితే కొంతమంది సేమ్ యాజ్ it is అది మాత్రమే కాపీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా పిఏ ఏదైతే పొరపాటు టైప్ చేస్తే ఆ పొరపాటు కూడా యాజ్ it is ప్రింట్లో వచ్చేస్తా ఉన్నాయి. అది అటువంటివి కొంచెం శిక్షణ ఇవ్వడం ద్వారా అటువంటి వాటి నుంచి బయటపడవచ్చు. ఏదేమైనా మరి వాళ్ళ ఇద్దరు సీనియర్స్ని సన్మానించే భాగ్యం అందజేసిన వెంకటరావు గారికి, అదేవిధంగా ప్రధాని గారికి, మిగిలిన మిగిలిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మహద్భాగ్యంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
స్వయంగా పర్యవేక్షించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
అన్న పరశురామ్ గారు, షేక్ హ్యాండ్ రెడ్డి గారు వెళ్ళండి సార్. షేక్ హ్యాండ్ అవ్వండి సార్.
ప్రస్తుతం కాకినాడ జిల్లాగా మారినప్పటికీ
సార్ సార్ ఒక్కసారి ఎమ్మెల్యే గారు ఒక్కసారి.
అద్భుతంగా ముందుకు నడిపిస్తున్న మన అభిమాన నాయకులు కేవి స్వాతి ప్రసాద్ గారిని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు సన్మానిస్తున్నారు.
ఒక్కసారి. ఒకసారి గోపి గారు. సార్ సార్ ఒక్కసారి. దొరాని గారు.